Jagan తమ్ముడి మీద ఒక బలమైన అభ్యర్థినే పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఎవరి తమ్ముడు అంటే గుడివాడ అమర్నాథ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లిలో మొన్న స్వయంగా చెప్పారు, ఈయన నా గుండెల్లో ఉండే తమ్ముడు అంటూ. ఆ గుండెల్లో ఉన్న తమ్ముడికి సీటు దక్కదనుకుంటే గాజువాక సీటు కేటాయించారు. అయితే ఆయన మీద ఒక బలమైన అభ్యర్థినే బరిలోకి దింపింది తెలుగుదేశం పార్టీ. ఆయనే పల్లా శ్రీనివాసరావు. ఎందుకంటే ఆయన ఒక రకంగా గాజువాకలో యాదవ సామాజిక వర్గం పట్టు ఎక్కువ ఉంటుంది. అలాగే Janasena పొత్తులో ఉంది కాబట్టి కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా దక్కే అవకాశం ఉంటుంది. పైగా పల్లా శ్రీనివాసరావు గారి ఆయన తండ్రి స్టీల్ ప్లాంట్లో పనిచేసిన కార్మికుడు కాబట్టి వాళ్ళ మద్దతు కూడా ఉంటుంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే గుడివాడ అమర్నాథ్కి ఒక టైట్, ఒక టఫ్ ఫైట్ ఇవ్వడానికే సిద్ధమైంది తెలుగుదేశం పార్టీని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పైగా గాజువాకలో కాపులు ప్రధానంగా పెద్ద సంఖ్యలో ఉంటారు. అయితే కాపు ఓటు వైసీపీకి మళ్ళుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే కాపులంతా మొత్తం ఏకమొత్తంగా కట్టకట్టుకుని టీడీపీకి వేస్తారని అనుకోలేము. కానీ ఎక్కువ భాగం అయితే అమర్నాథ్కి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందనేది. పైగా గాజువాకలో యాదవులతో పాటు కాపులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. కాపులంతా గుడివాడ అమర్నాథ్ వెంట ఉంటారా అని అంటే అది కూడా చెప్పలేం. ఎందుకంటే వైసీపీలో వర్గ వర్గపోరు ఉండడం ఇక్కడ కీలక విషయం. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన వర్గంలో కాస్తంత వ్యతిరేకత ఉంది. యాదవ సామాజిక వర్గానికి చెందిన ఇన్ఛార్జిగా ఇచ్చినట్లే ఇచ్చి ఆయన పక్కన పెట్టారు. అంటే యాదవులు కూడా వేరే రూట్ తీసుకుంటారా అనేది ఒక చర్చ. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ లీడర్లంతా కూడా ఒకే తాటి మీదకి వస్తే వైసీపీకి కాస్తంత అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే Jagan వేవ్లో అప్పట్లో యాభై ఆరు వేల ఓట్లను తెచ్చుకున్న పల్లా శ్రీనివాసరావు ఇప్పుడు ఆయనకి Janasena కనుక తోడైతే, కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా ఆయనకు తోడైతే ఖచ్చితంగా ఆయన గెలుపు సాధిస్తారు అనే ధీమా అయితే వ్యక్తమవుతుంది. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల ముప్పై వేలు దాకా గాజువాకలో ఓటర్లు ఉంటే ఎనభై శాతం ఓటింగ్ పోలైనా లక్ష ఎనభై ఐదు వేలు ఓట్లు పోలవుతాయనేది ఒక వంచన. అందులో చూసుకుంటే తొంభై వేలు దాకా ఓట్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే కాంగ్రెస్ ఇతర పార్టీలు ఉంటాయి కాబట్టి ఎలా తీసుకున్నా ఎనభై వేల ఓట్లు ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్లే విజేత అవుతారు. మరి గుడివాడ అమర్నాథ్కి ఈ సీటు ఇప్పుడు ఒక అతిపెద్ద పరీక్ష అవుతుందా, సునాయాసంగా గెలుస్తారా చూడాలి.